నమస్తే, leo devotional ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఈ ఛానల్ని బాగా ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. నేను Dr.Mohamed Dawood, astro numerographologist. కొంతమందికి అమ్మాయిలు కానీ అబ్బాయిలకి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వండి. ఎవరికైనా ఈ పెళ్ళిళ్ళు కాకపోతే వాళ్ళ ముహూర్తంలో కొంచెం ఇబ్బంది ఉన్నదని మనం అనుకోవాలి. అందువల్ల పిల్లలకి కనుక మ్యారేజ్ కుదరకుండా పోవటము, చాలా మ్యారేజెస్ వచ్చి మిస్ అవ్వటము, ఇలా చేసిన వాళ్ళు కూడా మీరు ఏదన్నా మీకు దేవాలయంలో అంటే శ్రీశైలము, శ్రీకాళహస్తి, వెంకటేశ్వర స్వామి కళ్యాణం ప్రతి ఊళ్ళోనూ కూడా, ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా దేవాలయాల్లో పార్వతీ కళ్యాణం చేస్తుంటారు. సికింద్రాబాద్ స్టేషన్ పక్కన గణేష్ టెంపుల్లో కూడా ఎవ్రీ మండే పార్వతీ కళ్యాణం చేస్తుంటారు. తర్వాత వల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణం అని స్కందగిరి టెంపుల్లో చేపిస్తారు. చాలా టెంపుల్లో ఈ కళ్యాణాలు చేస్తూ ఉంటారండి. ఈ కళ్యాణం చేయించుకోవటం కానీ మీరుగా కూర్చొని కళ్యాణం, irrespective of any community, any religion, మీరుగా మళ్ళీ మరుమాంగళ్యంలాగా చేయించుకుంటే మీకు తొందరలో పిల్లలకి మ్యారేజ్ కుదరటము, మీరు మీ professional growth, financial growth, happiness ఉండటము ఇవన్నీ బాగా జరుగుతాయి. ఇవి నా 40 years ఎక్స్పీరియన్స్లో నేను చూడటం జరిగింది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.